అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఆగస్టు నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా మకర రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనిస్తున్నట్టయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఫోర్త్ ర్యాంక్ ఇచ్చాను నేను. పన్నెండు ర్యాంకుల్లో వచ్చేటప్పటికి ఫోర్త్ ర్యాంక్ అనేది కొంచెం బెటర్ ర్యాంకే అని చెప్పి అనుకుంటాను. ఈ రాశి వారికి ఫోర్త్ ర్యాంక్ అసలు ఎందుకు ఇచ్చాను అంటే, ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి ఇరవై ఏడు రోజులు అనుకూలంగా లేడు. అంటే గురువుతో కలిస్తున్నాడు అన్నమాట. ఈ గురువుతో కలిసినటువంటి పంచమంలో ఉన్నటువంటి గురువులు కలిసినటువంటి కుజుడు షష్టమంలోకి ప్రయాణం చేయబోతున్నాడు ఇరవై ఏడవ తారీఖున. అప్పటి నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి రాహువు గురువు చాలా అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నారు. మరి అదేవిధంగా నేను రాహు వచ్చేటప్పటికి శని యొక్క నక్షత్రంలోకి రాహుగ్రహం మార్పు మీరు ఆ యొక్క వీడియో చూసినట్లు చూసినట్లయితే ఈ నక్షత్ర రీత్యా అంగపురుషం అంటారు, అప్పుడు అంగగౌచారం అంటారు. అంగగౌచార రీత్యా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చాలా నక్షత్రాలకి ఈ మూడు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ శ్రవణ నక్షత్రానికి మరియు ఈ నక్ష మిగతా నక్షత్రాలకు కూడా వచ్చేటప్పుడు మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. సో అవి వాటి రీత్యా వచ్చేటప్పటికి వీటికి ఫోర్త్ పొజిషన్ ఇవ్వడం, అదేవిధంగా కుజుడు కూడా మంచి స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. ఇరవై ఏడో తారీఖు నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే మంత్ ఎండింగ్ అయినా సరే బాగానే ఉంటుంది అన్నమాట. అంటే గురువు నుంచి ఎప్పుడైతే కుజుడు తన యొక్క ఒకే రాశిలో ఉన్నటువంటి గురువు కుజుడు యొక్క మార్పు విచ్ఛేదన ఏదైతే జరుగుతుందో అది పూర్తిగా అనుకూలిస్తుంది రాశి వారికి. అదేవిధంగా కాకపోతే మిగతా కొన్ని కష్టాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ధనస్థానాల్లో ఉన్నటువంటి శని, ఏలినాటి శని ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ కొంచెం ఖర్చు, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని కష్టాలు నష్టాలు అనేవి కూడా ఉంటాయి. ఆ విషయాన్ని కొద్ది ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం ఇవన్నీ కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్గా చెప్పచ్చు. కాకపోతే గురుబలం అనేది రాహు రాహు యొక్క బలం. రాహు ఏంటంటే రాహు యొక్క నేచర్ ఏంటంటే కంటికి కనపడినటువంటి గ్రహం, ఛాయాగ్రహం అన్నమాట. రాహు యొక్క ప్రభావరీత్యా జాతకంలో ఆ యొక్క దశ అంతర్దశల్లో దేశానికి అధిపతులైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, రాష్ట్ర అధిపతులైనటువంటి వాళ్ళు, మినిస్టర్స్ అయినటువంటి వారు ఎంతోమంది ఉంటారు. అంటే రాహుకేతువుల యొక్క ప్రభావం అనేది ఒక జాతకంలో ఎంత ప్రభావం చూపిస్తుందో అంత పాజిటివ్, అంటే నెగిటివ్ ఎంత చూపిస్తుందో అంత పాజిటివ్ కూడా ఇవ్వగలుగుతుంది అనమాట. రాహు బలమైనటువంటి స్థానంలో ఉన్నాడు అనమాట. సో కాబట్టి మూడు గ్రహాలు ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఆ రాహు, గురువు, కుజుడు మూడు గ్రహాలు ప్యారలల్గా వచ్చేటప్పటికి ఒకటే లైన్లో ఉన్నాయి. కరెక్ట్గా చెప్పాలంటే వీరికి ఒక గ్రహం వచ్చేటప్పటికి నై సిక్స్ నైంటీ డిగ్రీస్ అరౌండ్లో ఉంది, ఇంకో గ్రహం వచ్చే ఇంకో ఇంకో గ్రహం వచ్చేటప్పటికి దానికి కరెక్ట్గా థర్టీ డిగ్రీస్లో, ఇంకో గ్రహం వచ్చేటప్పటికి దానికి థర్టీ డిగ్రీస్లో ఉందన్నమాట.
ఈ రాశి వారికి వృత్తిపరంగా ఎలా ఉండబోతుంది? ఉన్నత పదవులు స్వీకరించే అవకాశం, అలాగే ప్రమోషన్స్ కానీ ఇవేమన్నా వచ్చే అవకాశం ఉందంటారు?
ప్రమోషన్స్ పరంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలంగానే ఉంది.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మంత్ ఎండింగ్లో అంటే ఆగస్టు చివరిలో వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉన్నతాధికారుల మన్ననలు పొందగలుగుతారు. దూర ప్రాంత అవకాశాలు, దూరం నుంచి ఒక సహాయం అనేది పొందగలుగుతారు.
అలాగే ట్రాన్స్ఫర్లు ఇలాంటివి.
ఆ ట్రాన్స్ఫర్ సంబంధితమైన విషయాలు కానీ, లేకుంటే అంటే మెయిన్గా వచ్చేటప్పటికి సఖ్యత అన్నమాట. అంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో ఒక ఫ్రెండ్షిప్ అనేది వీరికి సంఘంలో ఎలాగైతే కలిసిపోతారో అటువంటి ఒక పాజిటివ్ ఇమేజ్ అనేది వస్తుంది. కాకపోతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు కూడా ఎదురవుతాయి. ఎందుకంటే సప్తమంలో రవి ఉన్నాడు, అష్టమంలోకి మారబోతున్నాడు. ఖర్చు ఎక్కువ, ఖర్చు కారకుడు అన్నమాట. ధనక్షయ రోగం, ధనక్షయాన్ని కలిగిస్తుంటాడు. ఎప్పుడైనా సరే మీరు ఐదు రూపాయలు పెట్టి ఏదైనా కొన కొనటానికి పోతే అది ఆ ఒక్క వస్తువు మీకు ఒక్కరికే పది రూపాయలకు అమ్ముతుంటారు. అంటే మీరు మీరు ఆ మార్కెట్లో అది కొనుక్కొని పక్కకు రాగానే వెనక తిరిగి చూస్తే వాడికేమో ఐదు రూపాయలకి ఇస్తాడు, నీకేమో పది రూపాయలు ఇస్తాడు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాలి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే చుట్టూ చుట్టూ ఉండేటువంటి వారు ఎటువంటి వారు అని తెలుసుకొని ముందుకెళ్ళాలి. మన ముందు బాగానే మాట్లాడతారు చాలామంది, వాళ్ళ అవకాశాలు తీర్చుకోవటానికే మాట్లాడుతుంటారు. ఆ విషయాన్ని కూడా ఈ రాశి వారు ఈ నెలలో తెలుసుకుంటారు. తెలుసుకొని దాని నుంచి ఎలా బయటికి రాగలుగా రావాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక రకమైనటువంటి సక్సెస్ వీరు సాధించగలుగుతారు ఈ మంత్ ఎండింగ్కి.
అలాగే విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? పలానా యూనివర్సిటీలో సీట్లు కావాలని, లేకపోతే పలానా ఎగ్జామ్లో బాగా పర్ఫామ్ చేయాలని కోరుకుంటూ ఉంటారు. సో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
విద్యార్థుల సక్సెస్ రేట్ అనేది ఈ మంత్లో, ఈ మంత్ ఎండింగ్కి ఒక సక్సెస్ రేట్ అనేది కూడా పొందగలుగుతారు. ఒక మంచి సక్సెస్ కూడా పొందగలుగుతారు. వాటిలో వాటి ఆ యొక్క విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గురువు కుజుడు యొక్క మార్పు అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. కాకపోతే ఫస్ట్ ట్వంటీ సెవెన్ డేస్ కొంచెం డల్గానే ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యార్థులకి, ఎందుకంటే గురువు బలం ఉంది, కాకపోతే వచ్చేటప్పుడు కుజుడు కూడా అదే స్థానంలో ఉన్నాడు. పంచమంలో ఉన్నటువంటి కుజుడు యోగించాడు. సో ఎప్పుడైతే షష్టమంలోకి మారతాడో కుజుడు పూర్తిగా యోగిస్తాడు. ఎందుకంటే కుజు లగ్నాధిక పంచమంలో ఉంటే దానికి ఏమవుతుంది ఏమవుతుందంటే ఆ యొక్క ఫలితాన్ని ఇవ్వదు కుజుడు. కుజు లగ్న కుజుడు ఉన్నటువంటి స్థానంలో ఐదో స్థానంలో కేతు ఉంటాడు. కేతు యోగాన్ని ఇవ్వడు రాశి వారికి. సో కాబట్టి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ నుంచి వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
అలాగే వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేద్దాం. వీరు కొత్త పెట్టుబడులు కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ ఇన్వెస్ట్మెంట్లు పెడితే రిస్క్ ఫ్యాక్టర్ ఎంతవరకు ఉంటుందంటారు ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి రిస్క్ ఫ్యాక్టర్ ప్రకారంగా మాట్లాడాలంటే ఫస్ట్ మంత్ బాగాలేదు, ట్వంటీ సెవెంత్ వరకు బాగాలేదు. ట్వంటీ సెవెంత్ తర్వాత నుంచి బిజినెస్ పరంగా బాగుంటుంది వీరికి. ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా కలిసి రావటం జరుగుతుంది. సహాయ సహకారాలు అంటే వేరే ఫ్రెండ్స్ కానీ బిజినెస్ పార్ట్నర్లు కూడా కానీ ఒక ఒక ఉమ్మడి సా ముందు మూమెంట్ అనేది ఉంటుంది.
బిజినెస్ పార్ట్నర్స్
వాటిలో ఒక సక్సెస్ ఉంటారు. ఈ ఫస్ట్ ట్వంటీ సెవెన్ డేస్లో వచ్చేటప్పటికి వీరిని వేరే వాళ్ళు వాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అంటే అవసరానికి వాడుకోవటమే, సమాజం అంతే కదా.
అవసరానికి
ఇప్పుడు నీతో నాకు అవకాశము ఉంది అంటేనే నీకు ఎవరన్నా ఫోన్ చేస్తాడు. అలాగే తయారైంది ఇప్పుడు. Relay human relationships are bound with with requirements అనేది అనే విషయంగా తయారైపోయింది. ఆ విషయాన్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకొని ముందు బయటకు వెళ్ళాలి. ఫస్ట్ ట్వంటీ సెవెన్ డేస్ అలాగే ఉంటుంది. ట్వంటీ సెవెంత్ డే నుంచి వీరికి రికవరీ అనేది బాగుంటుంది. మంచి అవకాశాలు, ఆలోచనకు తగినటువంటి ఒక బిజినెస్, మనస్సుకు తగినటువంటి నచ్చినటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి.
అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది, ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఆరోగ్యపరంగా అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమంలో ఉన్నటువంటి రవి అంత యోగకారకుడు కాదు. ఇది వివాహ వైవాహిక జీవితంలో కూడా కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ, లివింగ్ రిలేషన్షిప్స్లో కానీ ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి వారు కంపల్సరీగా వారు మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మాట్లాడటం, మిగతా విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు, డబ్బు విషయంలో కానీ నమ్మి మోసపోవద్దు ఎవరిని.
అలాగే ఈ రాశి వారు వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
వివాహ ప్రయత్నాలు ఈ సంవత్సరం ఈ రాశి వారికి చేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు. గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడే ఎక్కువగా ప్రయత్నం చేసి చేసుకోవాలి అప్పుడే. ఎందుకంటే ఒక ఒక విషయం ఏంటంటే చాలా సింపుల్ విషయం, మనం ఒక మంచి సమయంలో ఒక విషయం చేసినప్పుడు దాని చుట్టూరు ఒక పాజిటివిటీ ఉంటుంది. ఇప్పుడు వివాహం చేసుకున్నారనుకోండి ఈ సంవత్సరం, ఈ వివాహం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి ఇంట్లో శుభం జరుగుతుంది. ఇంట్లో ఏదైనా ఒక నెగిటివ్ జరుగుతున్నప్పుడు వివాహం చేసుకున్నా సరే ఇంట్లో వాళ్ళందరూ దాన్ని ఎంకరేజ్ చేయరు. సో కాబట్టి in good time better to get married అన్నమాట. కాబట్టి వీరి వివాహం కూడా ఈ సమయంలో చేసుకోవాలి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. గురుబలం కూడా దానికి స కరెక్ట్గా ఉంది. ఇప్పుడు
అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి పసుపు కొంచెం ఆవు పాలలో వేసేసి ముఖ్యంగా వచ్చేటప్పటికి శివుడికి అభిషేకం చేస్తే బాగుంటుంది. ఏదైనా పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. వాటితో పాటు గురుబలాన్ని పెంపొందించుకోవటం కోసం ఆవు ఆవు ఆవుకి వచ్చేటప్పటికి గోధుమతో చేసినటువంటి రొట్టెలు, గోధుమలు ప్లస్ వాటితో పాటు నేను ఈ నెలలో బాగుండాలనుకున్నప్పుడు కుజుడికి ప్రతిరూపమైనటువంటి బెల్లాన్ని కలిపేసేసి ఒక ముద్దలాగా చేసేసి రొట్టెలు చేసేసి అందరికీ పంచిపెట్టచ్చు. అది కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మిగతా వాళ్ళు కూడా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా రికవరీ కోసం వచ్చేటప్పటికి ముఖ్యంగా సూర్యారాధన చేయాలి కంపల్సరీగా. అష్టమంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మంచి శుభగ్రహం ఉందన్నమాట. బుధుడు వక్రగతిలో ఉన్నాడు, అది యోగిస్తుంది అన్నమాట. ఫైనాన్షియల్ రికవరీ పరంగా కూడా వీరు ముఖ్యంగా డబ్బు ఎప్పుడు ఎప్పుడు డబ్బు నిలవట్లేదు నా ఆలోచిస్తూ ఉన్నారు ఎవరైతే ఉన్నారో సూర్యారాధన, సూర్య నమస్కారాలు చేయటం, సూర్యుడికి నమస్కారం చేయటం అనేది కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది.
ఆగస్టు నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ప్రత్యేకంగా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వస్తి.